శివ తన దగ్గరున్న గ్రీన్ టోకన్ తీసుకుని విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వెళ్లాడు అక్కడ టోకన్ చూసిన వెంటనే లాయర్ జార్జ్ అతనిపై దాడి చేశాడు జార్జ్ అలా ఒక్కసారిగా విరుచుకుపడతాడని శివ ఊహించలేదు ఇద్దరూ హోరాహోరిగా పోరాడారు కాసేపటికి జార్జ్ తన శక్తిని కోల్పోయి ఆగిపోయాడు శివ కూల్గా నవ్వుతూ తన సీట్లో కూర్చున్నాడు నన్ను క్షమించండి శివ నేను మీ శక్తిని అంచనా వేయలేకపోయాను మీరు నిజంగా సుందర్ విందా గారి శిష్యులే మేము మీకు ఏ విధంగా సహాయపడగలం మీ దగ్గరున్న టోకన్ని బట్టి ఇప్పుడు మీరు కోరుకుంటే ఈ ఆస్తి పాస్తులన్నిటికీ మీరే అధిపతి అవుతారు అని చెప్పాడు జార్జ్ నాకు ప్రస్తుతానికి ఈ ఆస్తులపై ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు నేను చెప్పినప్పుడు నాకు కావలసిన పని చేసి పెట్టండి చాలు అన్నాడు శివ తప్పకుండా ఇప్పుడేం చేయమంటారు అని అడిగాడు అజయ్ శిఖా ఫ్యామిలీ బిజినెస్ గురించి మీకు తెలుసు కదా అని అడిగాడు శివ హా తెలుసు ఇప్పుడు ఆ బిజినెస్లన్నీ సంక్షోభానికి అంచున ఉన్నాయి అన్నాడు అజయ్ వింద శివ మాట్లాడబోతుండగా ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది వెంటనే పాకెట్లోని మొబైల్ ఓపెన్ చేసి చూశాడు అది తన అత్తగారు రేణుకాదేవి దగ్గర నుంచి వస్తున్న కాల్ అతను కాల్ లిఫ్ట్ చేయడంతోనే శివ నీకు సురభికి వెంటనే విడాకులు జరిగిపోవాలి నేను దానికి సంబంధించిన పేపర్స్ అన్ని రెడీ చేయించాను నువ్వు వెంటనే సిటీ హాస్పిటల్కొచ్చి విడాకుల పేపర్స్ పై సంతకం పెట్టు అని చెప్పింది రేణుకాదేవి అసలు ఏం జరిగింది గారు సిటీ హాస్పిటల్లో ఏం చేస్తున్నారు అని అసహనంగా అడిగాడు శివ సురభి వాళ్ళ నాన్నగారితో కలిసి ఫ్యాక్టరీకి వెళ్ళింది అక్కడ కార్మికులంతా జీతాలు ఇవ్వడం లేదని వీళ్ళపై తిరగబడ్డారు ఈయనకి దెబ్బలు బాగా తగిలాయి సురభి కూడా స్పృహ కోల్పోయింది ఇదంతా నీ వల్లే నువ్వు సురభికి ఎప్పుడో విడాకులు ఇచ్చుంటే ఈ రోజు మాజ్జై పరిస్థితి ఇక్కడి వరకు రానిచ్చేవాడే కాదు నీకు దండం పెడతాను మా అమ్మాయికి విడాకులు మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వు అని ఏడ్చింది రేణుకాదేవి ఏంటి సురభి స్పృహ తప్పిందా అని టెన్షన్ పడిన శివ వెంటనే కాల్ కట్ చేసి నేను అర్జెంట్ గా వెళ్ళాలి మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను ఈలోపు షికా ఫ్యామిలీ బిజినెస్లన్నీ రోజులో వాళ్ళ చేతుల నుంచి వింద గ్రూప్స్ చేతుల్లోకి రావాలి వెంటనే ఆ ఏర్పాట్లు చూడండి అని వాళ్ళకి ఆర్డర్ వేసి హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరాడు ఎంతో కష్టమైన పని చెప్తాడనుకున్న అజయ్ షికా ఫ్యామిలీ బిజినెస్లని తమ చేతుల్లోకి తీసుకోమని ఆర్డర్ ఇవ్వడం చూసి అది చాలా చిన్న విషయమని ఫీల్ అయ్యాడు అందుకే శివ వెళ్లగానే దీర్ఘంగా నిట్టూర్పు విడిచాడు సిటీ హాస్పిటల్కి వెళ్లిన శివ రిసెప్షన్లో శ్రవణ్ణి సురభిని ఉంచిన రూమ్ నెంబర్ కనుక్కొని అటుగా హడావుడిగా నడిచాడు శివ రావటంతోనే రేణుకాదేవి లేచి నిల్చొని ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఫ్యాక్టరీలో అంత గొడవ జరుగుతుంటే నీకు తెలియదా ఇదంతా నీ వల్లే అని మరోసారి అతనిని నిందించింది రేణుకాదేవి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా హాస్పిటల్ బెడ్ వైపు చూశాడు శివ అక్కడ శ్రవణ్ చేతికి సెలైన్ పెట్టి ఉంది ఒంటినిండా గాయాలున్నాయి చేతులకు కట్లు కట్టి ఉన్నాయి అతని మొహం చాలా నీరసంగా ఉంది అతని పక్కనే స్టూల్ పై సురభి కూర్చొని ఉంది ఆమె కూడా నీరసంగా బాధగా కనిపించింది మీకు ఇంతలా దెబ్బలు తగిలాయేంటి ఏం జరిగింది అసలు అని కంగారు పడుతూ అడిగాడు శివ ఇది పై పైన దెబ్బలే అల్లుడు గారు పెద్ద గాయాలేం కాదు అన్నాడు శ్రవణ్ సురభి వైపు శివ చూడగానే నాకేం దెబ్బలు తగలలేదు నాన్నగారికి కార్మికులకి మధ్య గొడవ జరిగింది అని చెప్పడం ఆపేసి ఆ విషయం గురించి మాట్లాడడం ఇష్టం లేనట్లు ఫేస్ పెట్టింది ఈరోజు సురభి ఈయన కలిసి ఫ్యాక్టరీలో కొన్ని పనులు పెండింగ్ లో ఉండటంతో అక్కడికి వెళ్లారు అక్కడ కార్మికులు ఇవ్వటం లేదని గొడవకు దిగారు మనకి రావలసిన డబ్బుని జై ఆపేశాడు అందువల్లనే కార్మికులకు ఈయనకి ఘర్షణ జరిగింది జై మా మీద పగపట్టడానికి కారణం నువ్వే నీ వల్ల ఈ రోజు ఇన్ని అనర్థాలు జరిగాయి ఇప్పుడు ఫ్యాక్టరీనే కోల్పోయాము ఇక ముందు మేముండే ఇల్లు కూడా కోల్పోతాము దానికి కూడా నువ్వే కారణమవుతావు అని శివని నానా మాటలు అనడం మొదలుపెట్టింది రేణుకాదేవి శివ కోపంతో ఊగిపోయాడు జై తనపై తన కుటుంబంపై కావాలని దాడి చేస్తున్నాడని అర్థం చేసుకున్నాడు ఫ్యాక్టరీకి అవసరమైన మనీ ఇచ్చే పర్సన్స్ ఇప్పుడు జై చేతుల్లో ఉన్నారు నువ్విప్పటికైనా మీద దయ తలిచి విడాకుల కాగితాల మీద సంతకం పెట్టు జై మాకు హెల్ప్ చేస్తాడో చేయడో కాని కష్టాల పాలు మాత్రం చెయ్యడు అని అతనిపై విరుచుకుపడింది రేణుకాదేవి ఆపురేనుక అనవసరంగా అతన్ని నిందించకు నిజానికి నేనే అసమర్థుణ్ణి అంతా నా వల్లే జరిగింది నేనే కుటుంబాన్ని పోషించలేకపోయాను ఇదంతా జై కావాలనే చేస్తున్నాడు మన కుటుంబాన్ని నవ్వుల పాలు చేయడానికి ఇలా చేస్తున్నాడు ఇక తప్పదు నేను జైతో మాట్లాడతాను కావాలంటే మన ఫ్యాక్టరీ ఇల్లు కూడా వాళ్ళకే ఇచ్చేద్దాం మన అమ్మాయిని అళ్ళుణ్ణి తీసుకొని ఈ ఊరు వదిలి దూరంగా వెళ్లిపోదాం అని స్థిరంగా అన్నాడు శ్రవణ్ శ్రవణ్ అలా మాట్లాడుతూ ఉంటే రేణుకాదేవి కూడా సైలెంట్ గా ఉండిపోయింది అంతా ఇక్కడే ఉన్నారా ఏ వేస్ట్ ఫెలో నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా ఇంకా నీ మొహం చూపించడానికి సిగ్గుగా లేదా అని ఓ వెటకారపు స్వరం గది బయట నుంచి వినిపించింది అందరూ అటుగా చూశారు జై తన ఇద్దరు అనుచరులతో ఆ గదిలోకి ప్రవేశించాడు ఫ్యాక్టరీలో అంత గొడవ జరిగాక కూడా అతను హెల్ప్ చేయడానికి రాకుండా ఇక్కడికొచ్చి ఏ విధంగా మొహం చూపించగలుగుతున్నాడు అంకుల్ సమయానికి నేను రాబట్టి సరిపోయింది లేదంటే కార్మికుల చేతులలో మీ ప్రాణాలు పోయేవి సురభి ఇప్పటికైనా నేను చెప్పిన మాట విను ఇలాంటి వేస్ట్ ఫెలోని భర్తగా ట్రీట్ చేయడం సరైన పద్ధతి కాదు అతనికి విడాకులిచ్చే అని అన్నాడు జై జై ఇక ఆపుతావా నీ కపట నాటకాలు నా దగ్గర వద్దు ఇదంతా చేసింది చేయించింది నువ్వే అని నాకు తెలుసు అని కోపంతో ఊగిపోయింది సురభి జై ఆమెను పట్టించుకోకుండా సహాయం చేసే వాళ్ళని ఎలా మెచ్చుకోవాలో మీకు తెలియదు అంకుల్ మీ అప్పులన్నీ నేను దగ్గరుండి తీరుస్తాను అది నా బాధ్యత ఇంకా నాకు చేతనైన సహాయం కూడా చేస్తాను మిమ్మల్ని వదులుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు గోవింద్ ఫ్యామిలీలో విష్ణుగోవింద్ నాకు తెలుసు సురభి విడాకులు తీసుకున్న మరుక్షణమే అతనితో దీనికి పెళ్ళేర్పాట్లు చేయిస్తాను అతను మీ కుటుంబాన్ని ఆదుకుంటాడు అని చెప్పాడు ఇక ఆపుతావా నీ ఉచిత సలహాలు నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆవేశంగా ఆర్చింది సురభి అంకుల్ మీకు ముందే చెప్తున్నాను మళ్లీ నేను మీ కుటుంబాన్ని ఆదుకోలేదు అనొద్దు నేను తలుచుకుంటే ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి